అరే, ఇక్కడ గృహప్రవేశం అయిందనుకుంటా, వెళ్ళి కట్నం అడుక్కుంటా. బాబు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా?
ఎందుకు?
బాబు, మీ ఇంట్లో గృహప్రవేశం అయింది కదా, మీరు ఎంతో కొంత కట్నం ఇస్తే మిమ్మల్ని దీవించి వెళ్తాను. మీ పెద్దవాళ్ళు ఎవరు లేరా?
పెద్దవాళ్ళు ఎవరు లేరమ్మా, వెళ్ళు.
అరే మామ, రీసెంట్గా జరిగిన ఇష్యూ చూసా కదా, వీళ్ళకి అసలు డబ్బులు ఇవ్వకూడదురా.
అవునరా నిజమే, నేను కూడా చూసా ఇష్యూ. వీళ్ళ హంగామాలు చాలా ఎక్కువైపోయారా.
అవును, ఇంట్లో ఏం పండగలు జరిగితే చాలు వీళ్ళకే భయపడాల్సి వస్తుంది.
అయ్యో బాబు, ఎందుకలా మాట్లాడుతున్నారు? ఎవరో ఎక్కడేదో తప్పు చేశారనేసి ట్రాన్స్జెండర్స్ అందరూ అలాగే ఉంటారు అనుకోవడం తప్పే కదా.
రే ఏంట్రా గొడవ?
చూడు మాయా, మన ఇంట్లో గృహప్రవేశం కదా, వీళ్ళకి డబ్బులు ఇవ్వాలంట. మామయ్య వీళ్ళకి డబ్బులు ఏమి ఇవ్వద్దు మాయ, వీళ్ళ ఆగడాలు చాలా ఎక్కువైపోతున్నాయి.